ఎలక్షన్ లా పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థులకు కానీ మరియు వార్డు నెంబర్ అభ్యర్థులకు కానీ ముఖ్య గమనిక, కొన్ని పాటించవలసిన నియమాలు ఉన్నాయి. ఇప్పుడు ఎలక్షన్ లా నిల్చుంటున్నప్పుడు కొన్ని హామీలు ఈ పని చేస్తా ఆ పని చేస్తా అని చెప్పి చెప్తారు. సొచ్చేదాకా సోమలింగం, సొచ్చినాక రామలింగం అంటే మాత్రం నడవది. అధికంగా పైసలు సంపాదించుకోవడానికి నిల్చునుడు కాదు, మన ఊర్ను బాగు చేయడానికి నిల్చోవాలి. అంతేకాకుండా మీరు చేసే పనులు ఎట్లుండాలంటే, మన ఊళ్ళే నల్ల రాకపోతే నల్ల వచ్చేటట్టు చేయాలి, కరెంటు వైర్లు తెగిపోతే ఎక్కడన్నా వెంటనే రిపేర్ చేపియాలి, వీధి లైట్లు రాకపోతే వెంటనే వచ్చేటట్టు చేయాలి, మన రోడ్ల మీద పొక్కలుంటే మోపియాలి, రోడ్లు లేని కాడ రోడ్లు వేపియాలి, మోర్లు సాపు లేకపోతే మోర్లు సాపు చేయాలి, మోర్లల్లో రెండు మూడు రోజులకు ఒకసారి గ్రీసింగ్ పౌడర్ కొట్టియాలి. మన ఊళ్ళే ఏ సమస్య వచ్చినా దాన్ని వెంటనే పరిష్కరించాలి. అంతేకాకుండా మొన్నటిదాకైతే ఎవరైతే వనికిరాము అనుకున్నామో అసొంటి వాళ్ళు కూడా ఇప్పుడు వనికొస్తున్నా ముచ్చట ఆది మర్చిపోవద్దు. దయచేసి ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఎలక్షన్లలో ఏమైంది ఇండ్ల పొన్న తిరుగుకుంటా నాకోటేరి నాకోటేరి అంటే ఆరోగ్యపరంగా మంచాలలో పడి ఉన్న వాళ్ళు మీకు ఎన్ని రోజులు గుర్తుకు రాలేరా? కొద్దిగా ఆలోచించండి, ఆలోచించి మీరు ఆ పనులు చేయండి. అంతేకాకుండా మన ఊళ్ళో ఎవరికన్నా ప్రమాదశాత్తు యాక్సిడెంట్ అయితే ఎంతో కొద్దిగా పెద్ద మొత్తంలో కాకుండా డబ్బు ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి. ఇప్పుడు పెళ్లి పేరంటాలు ఉన్నాయంటేనో సర్పంచ్ అభ్యర్థులు కానీ వార్డు నెంబర్ అభ్యర్థులు కానీ ఉరికిపోయి ఫోటోలు దిగుతురు. అదే మన ఊళ్ళో ఎవరన్నా చనిపోతే పోతుర్రా? ఎందుకు పోతలేరు? కొద్దిగా ఆలోచించుకోగలరు. మన ఊళ్ళో ఎవరు చనిపోయినా కానీ కొద్దిగా ఉన్నోళ్ళు ఉంటారు, లేనోళ్ళు ఉంటారు. లేనోళ్ళకైతే ఎంతో కొద్దిగా బియ్యం అవి ఇవి ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలి, కొద్దిగా సాయం చేయాలి. మీరు చేసే పనులు ఎట్లా ఉండాలంటే మళ్ళా వచ్చేసారి కూడా మిమ్మల్ని సర్పంచ్ ఎలక్షన్లలో మళ్ళా మిమ్మల్ని నిలబెట్టుకొని గెలిపించుకునేటట్టు పనులు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.